చూడండి, చూసారా? అడుక్కోవద్దు మనం. 1000 రూపాయలు ఇస్తారట ఎవరు, మనకెందుకు 1000 రూపాయలు? నేను వచ్చిన తర్వాత ఇంక 1000 రూపాయలు ఎందుకు? ఆంధ్రాని అమెరికా చేస్తాం అంటే అర్థమేంటి? అర్థమేంటి? ఆంధ్ర అమెరికాలో ఉన్న లాంటి హాస్పిటల్ ఇప్పుడు చారిటీ సిటీలో ఎలాగైతే మంచి 1200 ఎకరాల్లో కట్టాను మెదక్ హైదరాబాద్ దగ్గర, అలాగ మనం కడతాం ఇక్కడ. ఉచిత విద్య ఎల్కేజీ నుంచి ప్రీకేజీ వరకు, ఉచిత హాస్పిటల్ అపోలో కంటే మంచి హాస్పిటల్ కడతాం. ఇక్కడ నరసాపురంలో కడతా. ఎప్పుడు కడతా? ఒక్క సంవత్సరంలో కడతా. అర్థమైందా మీకు? నరసాపూర్ని నార్త్ అమెరికా చేస్తాం. అర్థమైందా మీకు? నర్సాపూర్ నార్త్ అమెరికా, మంచి ఎయిర్పోర్ట్ కడతా, మంచి హాస్పిటల్ కడతా, మంచి ఉచిత విద్య కడతా. ఇప్పుడు దాకా చేశాను, చేయగలను, కట్టాను, కట్టగలను. అర్థమైందా? ఎక్కడ మనకి PrajashanthiParty అభ్యర్థులు ఉన్నారో, ఎక్కడ హెలికాప్టర్ కనబడితే అక్కడ ఓట్లేసేయండి. ఒక్కొక్కరు 100 మందికి చెప్పండి. ప్రతి ఒక్కరు చూడండి, ఆ లెటర్ ఇవ్వండి. చూసారా? ఆ ఫోటో తీయండి. ఈ లెటర్లో మీ నెంబర్ ఉందా? మీ ఫోన్ నెంబర్ ఉందా? మీ ఫోన్ నెంబర్ ఉందా? ఏయ్ రఘు, నీ ఫోన్ నెంబర్ వారికి, నా నెంబర్ తీసుకోండి రఘు దగ్గర. ఉట్టి మాటలు చెప్పడం కాదు. నేను ఒక బాల కార్మికుడిగా పుట్టాను, 10th class fail అయ్యాను, ప్రపంచాన్ని శాసించా. 8 మంది అమెరికన్ ప్రెసిడెంట్లు, 8 మంది ఇండియన్ ప్రైమ్ మినిస్టర్లు, 6 ముఖ్యమంత్రులు నా ముందు నిలబడ్డారు. ఎందుకు? అభివృద్ధి అంటే ఓయ్ సైకిల్కి ఎవడేడే పంచర్ అయిపోయింది, నా సైకిల్ పంచర్ అయిపోయింది, ఆపేసి నువ్వు నాకే. సైకిల్ వాళ్ళందరూ మనకేసేయండి, గ్లాస్ వాళ్ళందరూ మనకేసేయండి, ఫ్యాన్ వాళ్ళందరూ మనకేసేయండి. అందరూ ఒక్క సంవత్సరంలో.